హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే మాని పాప బర్త్డే నెక్స్ట్ డే అన్నమాట. సో ఇక్కడైతే అమ్మ వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. ఉండమనేసి అన్నా ఉండరనమాట. ఇవాళ ఒక్కరోజు ఉండండి, రేపు వెళ్ళండి అనేసి అన్నా లేదు, వెళ్ళాలి. అక్కడ గిరాకులు ఉంటున్నాయి కదా. అసలు మణిప బర్త్డేకే నేను ఫోర్స్ చేయడం వల్ల ఎవరు వస్తలేరు. ఎవ్రీ ఇయర్ ఎవరు అందరూ ఉంటున్నారు కదా. మళ్ళీ ఈ బర్త్డేకు ఎవరు రాకపోతే నాకు ఏదోలాగా అనిపిస్తాయి అనమాట. ఇయర్కి ఒకసారే కదా వాళ్ళు వచ్చేది కూడా, ఎప్పుడు రారు. లాస్ట్ ఇయర్ బర్త్డేకి వచ్చిండు నాన్న వాళ్ళు, మళ్ళీ ఇప్పుడే అనమాట రావడము. ఊరికే రానే రారు అసలే, రమ్మన్నా ఎప్పుడన్నా సర్లే అన్నట్టుగా ఇది ఖచ్చితంగా రావాలనేసి అని అంటే ఇంకా వచ్చిర్రు అనమాట. సో ఇక వెళ్ళిపోతున్నారు. అంటే ఇక వాళ్ళకి బొడ్రాయి పండుగ ఉంది కదా, ఆ పండగ ముందు ఏంటి అనేసి అని అంటే చెప్పే ఉంటాను ఆల్రెడీ. ఏమన్నా ఇళ్ళలో ఏమన్నా పండుగలు ఉంటాయి, అమ్మవార్లు ఉంటాయి కదా, ఉప్పలమ్మ ఎల్లమ్మ పండుగలు, అవన్నీ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత బొడ్రాయి పండుగ చేస్తారనమాట. అవి చేసుకున్నాక తర్వాత సున్నాలు వేసుకోవాలి ఇంటికి. కలర్స్ వేసుకున్న తర్వాత బొడ్రాయి పండుగ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అట్లా సో అమ్మ వాళ్ళు కూడా చేసుకోవాలి, ఉప్పలమ్మ ఉంది వాళ్ళకు కూడా. ఉగాది తర్వాత చేస్తాను అనేసి ఉగాది తర్వాత ఆగుతున్నారు. అంటే ఉగాది ముందు చేస్తే మళ్ళా ఇయరు వస్తుంది కదా, ఈ ఇయర్ అవుతుంది కదా, ఉగాది తర్వాత అయితే మళ్ళీ కొత్త సంవత్సరం అన్నట్టుగా అవుతుంది కదా. సో అందుకే ఉగాది తర్వాత వాళ్ళు పండగ చేసేసి ఆ తర్వాత కలర్స్ వేసుకోవాలన్నమాట. ఇంకా పండుగలు జరుగుతున్నాయి కాబట్టి కొందరేమో చేసుకుంటున్నారట. పండుగలు జరుగుతాయి కాబట్టి ఇక వాళ్ళకు గిరాకులు ఉంటాయి, చుట్టాలను పిలుచుకొని చేసుకుంటూ ఉంటారు కదా. ఈ టైంలోనే కొంచెం ఎక్కువ గిరాకులు అనేవి ఉంటాయి కదా. సో అందుకే వెళ్ళిపోతున్నారు అనమాట వాళ్ళైతే. ఇక నిన్నటిదాకా కొంచెం హడావిడి హడావిడి ఉండే, కొంచెం కలకల ఉండే. ఎవరైనా వచ్చిర్రు అనేసి అంటే అంతే ఉంటుంది కదా, ఇల్లంతా సందడి సందడిగా ఉంటుంది. ఏదన్నా ఉంది అనేసి అని అంటే ఒకసారిగా మొత్తం ఖాళీ అయిపోయింది అనమాట. ఎవ్వరు లేరు, ఇప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నాను. మా ఆయన వచ్చేసి డ్యూటీకి వెళ్ళిపోయాడు, మా అన్ని పాప స్కూల్కి వెళ్ళిపోయింది, ఇంకా అమ్మ వాళ్ళైతే ఇప్పుడు వెళ్ళారనమాట. ఉంటే బాగుండు అనిపించింది. ఒక 2 డేసే ఏముందండి, నిన్న బర్త్డే హడావిడి అది సరిపోయింది, ఉన్నట్టు ఏమనిపించింది అసలు. ఈ ఉంటే బాగుండేది కానీ ఇక వాళ్ళని కూడా, వాళ్ళకు కూడా ఈ టైంలో వాళ్ళకు కూడా ఎంతో కొంత అంటే షాపు కదా, ఇక ఈ టైంలో కొంచెం గిరాకులు జరుగుతాయి కాబట్టి ఇక వాళ్ళని ఇక సర్లే ఫోర్స్ చేయలేదు. ఇక్కడ నెక్స్ట్ అయితే ఆ బర్త్డే డెకరేషన్ అంతా తీసేయాలి. ఇంకా నెక్స్ట్ ఈ రూము ఇక కొంచెం ఆగమాగమే ఉంటుంది. ఎవరైనా వచ్చినంటే ఇక అంతే కదా, రూమ్ అంతా కొంచెం ఆగమాగం ఉంది, అన్ని రూమ్స్ ఆగమాగమే ఉన్నాయి. ఇవన్నీ క్లీన్ చేసేసుకోవాలి, మెల్లగా చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇక అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు కారం, కొత్త కారం అట పట్టించుకొని వచ్చింది. మననే తీసుకున్న పావు కిలో ఇక్కడ 70 రూపీస్గా ఏమో ఎర్ర కారము బాగుంది. అంతకుముందు ప్రతి ఇయర్ అమ్మ దగ్గర నుంచి వస్తుంది కానీ అదేంటి అంటే నల్లగా అయింది కారం వచ్చేసి, అందుకే పావు కిలో తీసుకున్నాం, అది వాడబుద్ధి అవుతులే అనేసి తీసుకున్నాం అనమాట.
అయితే ఇక తీసుకొచ్చింది అమ్మాయి అయితే 1 కేజీ అంత తీసుకొచ్చింది. చాలా డేస్ వస్తుంది. ఇంకా నాకైతే ఇక నోములు కూడా తీసుకొచ్చింది, సంక్రాంతి నోములు నాయి కూడా పంపించేసిన. ఇక అందరికి ఇచ్చేటివి అమ్మాయి అన్ని పంపించేసిన అనమాట. ఇక బెలూన్స్ డెకరేషన్ అన్ని మళ్ళీ అన్ని ఆ బాక్స్లో పెట్టేసి లోపల పెట్టేసేయాలి. అమ్మ కూడా టవల్ మర్చిపోయింది, ఆ టవల్స్ అన్ని పిండేసి ఎక్కడెక్కడ పెట్టేసుకోవాలి. అంటే ఇక ఎక్కడికి వెళ్ళినా కూడా కొంచెం అమ్మాయినా టవల్ తీసుకెళ్తే నేను కూడా టవల్ తీసుకెళ్తా. ఎక్కడికి వెళ్ళినా కూడా టవల్ మాత్రం కంపల్సరీ తీసుకెళ్తా మనకంటూ సపరేటు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే అమ్మ కరివేపాకు తీసుకొచ్చింది. అట్లనే కొత్త చింతకాయ పచ్చడి అనమాట. మామిడికాయ పచ్చడి అయిపోయి ఉండే, తీసుకురమ్మందాం అనుకున్నా కానీ తీసుకొత్తురట, కానీ ఇక బాగా లగేజ్ ఎక్కువ అయ్యేసరికి వాళ్ళు ఇంకా తీసుకురాలేదనమాట. మామిడికాయ పచ్చడి కొంచెం ఎక్కువ ఇష్టం అనమాట. ఇంక ఇప్పుడు పెడతారు కాబట్టి, ఏప్రిల్ మేలో పెడతారు కాబట్టి, సో ఇక నెక్స్ట్ అది తెచ్చుకోవాలి. ఇంకా చూడండి కేక్ కూడా మిగిలింది చాలానే. ఇక ఈ కేకు తినేయాలి, ఒక 2 డేస్ తింటాం. బాగుంది కేకు, అందుకే ఇంకా నేను కూడా పాడేయట్లేదు, బాగుంది కదా. అమ్మ వాళ్ళు తినలేదు, వాళ్ళు కూడా తినలే అసలు వద్దనేసి అన్నారు. తింటే బాగుండేది, వాళ్ళు తింటే అయిపోయేది. సరే కొంచెం ఉంచుకున్న మిగతాదంతా అందరికీ పెట్టేసినాం అనమాట. పిల్లలందరూ వచ్చారు కదా, అందరికీ పెట్టేసాం, కొంచెం ఉంచుకున్నాం అందరం, చాలా కొంచెం తిందాం అనేసి. సో నెక్స్ట్ ఇంకా టవల్స్ ఇవన్నీ అన్ని వాషింగ్ మిషన్లో అయితే వేసేయాలి. బోలెడంత పని ఉందండి, ఒక 2 డేస్ పడుతుంది అంత సెట్ అయ్యేసరికి.
అనేసి అంతే. ఇంకా నాకు కోంబు కూడా అంతే, నాది నాకే ఉండాలి, ఎవరికి వద్దు. అంటే నేను ఆయిల్ పెట్టి దూవుతూ ఉంటే మొత్తం నా హెయిర్ ఏమో చాలా సిల్కీ హెయిర్ కదా, ఆయిల్ పెడితే ఏంటి అని అంటే ఆయిల్ పెట్టే దువ్వెనతో దూవితే అంటే నార్మల్గా అందరూ ఆయిల్ పెట్టుకొని ఉంటా ఉంటారు కదా ఎప్పటికీ, ఇంట్లో ఉండే మన వాళ్ళైనా కూడా. నేనేమో ఆయిల్ పెట్టా, ఓన్లీ శనివారం ఫ్రైడే నైట్ పెట్టుతా, సాటర్డే మళ్ళీ మార్నింగ్ స్నానం చేయడమే అనమాట, హెడ్ బాత్. అసలు ఆయిల్ ఉంచుకోను. ఆ కోంబుకు ఎవరైనా దువ్వుకున్నారు అనుకోండి, దాన్ని మళ్ళీ నేను దువ్వుకున్నప్పుడు నాకు వస్తుంది అనమాట. అందుకే నేను నా కోంబు సపరేట్ పెట్టుకుంటాను, ఎక్కడికి వెళ్ళినా కంపల్సరీ నాకు ఒక కోంబు తీసుకెళ్తాను అనమాట. సో అలాగే మా అమ్మ కూడా అంతే, ఎక్కడికి వెళ్ళినా కోంబులు తెచ్చుకుంటుంది, అన్నీగా తెచ్చేసుకుంటుంది. మొత్తం కొంచెం గందరగోళంగా ఉన్నది ఇల్లు, ఇక అంతేలేండి మొత్తం చేసేయాలి. యాక్చువల్గా మాషాది థీమ్ తీసుకొచ్చాం కదా, ఇది హ్యాపీ బర్త్డే తీసుకొచ్చాం కదా, అస్సలు పెట్టను కూడా పెట్టలే అనమాట. ఇది రిటర్న్ పెట్టేస్తా, ఏం చేస్తా, పెట్టలే కదా. ఇది 220 రూపీసా ఏమో అయిందండి. హ్యాపీ బర్త్డే అని వస్తుంది, ఒక 3 ఎక్స్ట్రా సైడ్కి ఇలా వచ్చిందనమాట. మనం రిబ్బన్ వస్తుంది, రిబ్బన్కి కట్టుకోవాలి. బాగున్నాయి, చాలా బాగున్నాయి. పెడితే ఉంచేసుకునేదాన్ని, పెట్టలేదు కదా, ఇంకా రిటర్న్ పెట్టేస్తాను, ఎందుకు ఏం చేసుకుంటాం, ఇక ఇలా రిటర్న్ పెట్టేసేయాలి ఇంకా వీటిని అయితే. తర్వాత ఒకేసారి మెల్లగా చేద్దాం. ఇది కవర్ ఏడి ఆడ ఏడి ఆడ, ఓకేనా, చూస్తూ ఉండండి.
సో డెకరేషన్ మొత్తం తీసేస్తున్నా, బెలూన్లు ఉంచుతా, రూమ్లో వేసేస్తా మొత్తం అన్ని తీసి. ఇక వాణిపాప అయితే ఆడుకుంటుంది కదా, ఇక పగిలే వరకు ఇంట్లోనే ఉంటుంది, కొంచెం ఆగమాగమే ఉంటుంది. ఏది పగిలినా చిన్న చిన్న ముక్కలుగా అయ్యి మొత్తం ఇల్లంతా ఏదైతుంది అనమాట. అన్నీ ఆ బెడ్రూమ్, వేరే బెడ్రూమ్ ఉంది కదా, ఆ బెడ్రూమ్లో వేసేస్తే అయిపోతుంది మొత్తం. ఈ డెకరేషన్ అంతా తీసేసిందంటే కొంచెం అంతా అదురుతున్నా కదా, ఈ హాల్లో వేసి చేసినాం కాబట్టి ఇక మొత్తం కొంచెం ఆగమాగం ఉంటుంది కదా, అయిపోయింది కదా. ఇంకా ఆ రూమ్లో వేస్తే మా పాప రోజు ఆడుకుంటూ ఉంటుంది పగిలే వరకు. ఇక వాటితోటి కొంచెం ఇల్లంతా ఆగమాగమే ఉంటుందిలేండి. సో నెక్స్ట్ వచ్చేసి కూలర్, అది మర్చిపోయాను మీకు చెప్పడము. కూలర్ తీసుకున్నామండి ఒకటి. ఇగో ఇది కనిపించేది అదే అనమాట. యాక్చువల్గా ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, యాక్చువల్గా ఏసీ తీసుకుందాం అనేసి అనుకున్నాం, కానీ ఏసీ తీసుకోలేదు. కూలరే ఇక అనుకోకుండా తీసుకోవాల్సి వచ్చింది. బెడ్రూమ్లకు ఆల్రెడీ ఉంది, హాళ్ళకు తీసుకుందాం బాగా ఇబ్బంది అవుతుంది, అల్లదిల్లకు ఇల్లదల్లకు ఎందుకు అన్నట్టుగా అది తీసుకొని 5 years అవుతుంది అనమాట మాది కూలరు. కానీ ఇక అటు ఇటు తిప్పితే మళ్ళీ ఎట్లుంటుందో ఏంది. ఆల్రెడీ ఒక్కసారి వీల్స్ అనేది ఇరిగిపోయినాయి అటు ఇటు తిప్పడం వల్ల. ఊరికే మధ్యాహ్నం ఇటు సాయంత్రం అటు ఎందుకు ఊకే తిప్పడం అన్నట్టుగా ఎప్పటి నుంచో అనుకుంటున్నాము లాస్ట్ ఇయర్ నుంచి. యాక్చువల్గా ఏసీ తీసుకుంటేనేమో కూలర్ తీసుకునే వాళ్ళం కాదు, బెడ్రూమ్లో ఇళ్ళకి వచ్చేది. కంపల్సరీ నెక్స్ట్ ఇయర్ వరకైనా ఏసీ తీసుకుంటాం లేండి, కానీ ఇక ఇప్పుడైతే కూలర్ అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట. 5000 ఏమో అయింది కూలర్కి అయితే, బాగుంది కూలర్. ఇది వచ్చేసి హనీ ఏమంటారు, హనీ కోంబ్ అంటారు కదా, అదే అనమాట. అది గడ్డి అదంతా సైడ్కు నార్మల్గా అంతకుముందు గడ్డి వచ్చేది కదా, ఇప్పుడు హనీ కోంబ్ చేస్తున్నాయి కదా. ఇది తీసుకొచ్చినాం, బాగుంది అయితే, చాలా కూల్ అవుతుందండి ఈ కూలర్ అయితే. చలి పెడుతుంది, బంద్ చేస్తున్నాం మేమైతే. అమ్మ వాళ్ళు అయితే యాక్చువల్గా అమ్మ వాళ్ళు వస్తున్నారు కదా, సరే 2 రోజులు వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా కొంచెం ముందే తీసుకొచ్చినాం. మేము తర్వాత తెచ్చుకుందాం అనేసి అనుకున్నాము, కానీ వాళ్ళు వస్తున్నారు కదా అన్నట్టుగా తీసుకున్నాం అనమాట. కానీ వాళ్ళకేమో చలి పెట్టిందనమాట, ఏమొద్దన్నారు, కూలర్ అవసరం లేదు అంటే. కొంచెం వెదర్ వచ్చేసి చల్లగానే ఉందన్నమాట వాళ్ళు ఉన్నన్ని రోజులు 2 days, అందుకే ఇంకా చల్లగానే ఉంది కదా వద్దనేసి అసలు వేసుకోనే లేదు సరిగ్గా. నేను నైట్ వేసినా కూడా మధ్యలోనే బంద్ చేసిండు అనమాట మా నాన్న అయితే. సో ఇది మొత్తం డెకరేషన్ అన్ని తీసేస్తున్నాను. ఈ బొమ్మ వచ్చేసి లాస్ట్ ఇయర్ అనమాట, ఉంది కదా అనేసి పెట్టేశాను అనమాట. ఇంక ఇయర్ కాగదు, పగులుతుంది, అది ఉండదు రేటు, పగిలిపోవడమే అది. యాక్చువల్గా గాలి తీయొచ్చింది లాస్ట్ ఇయర్, మరి ఈసారి తీయరాలేదనమాట. గాలి ట్రై చేసినా తీయరాలేదు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ యూజ్ అవుతుంది కదా అన్నట్టుగా రాలేదనమాట.
ఇదిగోండి టైం అయితే 5 అవుతుందన్నమాట. 5 ఓ 5:30. ఇంకా హాఫ్ అన్ అవర్లో మా ఆయన వచ్చేసాడు. సో పడుకున్నాము. చాలా అసలు సరిగ్గా నిద్ర లేదు 2 days నుంచి. చిన్నవాడికే ఇట్లుంటే ఇంకా పెద్ద పెద్ద ఫంక్షన్లు మన చేతులతో చేస్తే అది ఎట్లుంటుందో. ఇంకా చిన్నదానికే సరిగ్గా నిద్ర లేదు, అయిపోయేదాకా కొంచెం అదో టెన్షన్ ఉంటుంది అనమాట. సో మొత్తానికి ఫైనల్గా సక్సెస్ఫుల్లీ మానిపో బర్త్డే అయితే కంప్లీట్ అయిపోయింది. ఈసారి కొంచెం ఎక్కువ మంచిగా జరిగింది, అందరిని పిలిచి చేసుకున్నాం. అంటే నాకు ఏంటి అంటే ఓకే పిల్లలు ఉంటే పిలిస్తే అది వేరు ఉంటుంది, పెద్దవాళ్ళని కూడా పిలవాలంటే కొంచెం చిన్న పిల్లది కదా, పిల్లలంటే అది వేరు, పాపది కాబట్టి బట్టి అది వేరు, ఎందుకు ఇబ్బంది పెట్టడం అనిపిస్తుంది అనమాట వాళ్ళను. అందుకే లాస్ట్ ఇయర్ కూడా పిలవలేదనమాట. కానీ ఈసారి ఎందుకో పిలుద్దామనేసి అనిపించింది, పిలిచాను అనమాట. దానికో రీజన్ ఉందిలేండి. అంటే కొందరికి సో అందరూ వచ్చారు. పిల్లలు కూడా యాక్చువల్గా చాలామంది ఉంటారు, అసలు పిల్లలు తగ్గిపోయారనమాట. ట్యూషన్కి వచ్చేవాళ్ళు కింద మణిపాపకు అందరు తెలుసు. సో అందరినీ పిలిచాను, అందరూ వచ్చారు. మొత్తం ఏమి ఇబ్బంది లేకుండా మొత్తం సక్సెస్ఫుల్గా అయిపోయిందనమాట. హడావిడి, ఏ ఫంక్షన్ అంటేనే హడావిడి ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ ఇక్కడైతే స్నాక్స్ అయితే తిన్నామన్నమాట. మా ఆయనకు ఒకసారి చెప్పాను, మీకు చూపించాను కూడా, లడ్డూలు ఆంధ్ర నుంచి తీసుకొచ్చి కూడా 1 మంత్ అవుతుంది అనమాట. కొంచెం కూడా ఖరాబ్ కాలే, అలాగే ఉంచేసాను, అవే తీసి తిన్నాను అనమాట. కొన్ని అవి అదే నూల పట్టి తీసుకొచ్చాము ఇంటి దగ్గర నుంచి. నెక్స్ట్ వచ్చేసి పేలాల ముద్ద అవి ఇవి నేను మా పాప తినేసాము. సో ఇంకా ఫేస్ అయితే ఏం కడుక్కోలేదు, కడుక్కోవాలి, ఫ్రెష్ అవ్వాలి, ఇల్లు ఊడుస్తా. బెలూన్స్ కొన్ని కొన్నిగా దానంతట అవే పగిలిపోతున్నాయి అనమాట. పగలడం వల్ల అంత చిన్న చిన్నగా అదవుతుంది. ఎందుకు బిడ్డ వద్దా? ఎందుకు తినవా? బోర్లు అయితే ఇప్పుడే తీసుకొచ్చి లోపల పెట్టాను అనమాట. మొత్తం డ్రై అయ్యాక తీసుకొస్తాను నేను ఇంట్లోకు. మార్నింగ్ నుంచి అదో పని ఇదో పని మొత్తం క్లీనింగ్ అన్నట్టుగా స్టార్ట్ చేశాం కదా. అలాగే ఉంచితే నాకు ఏదోలా ఉంటుంది అనమాట. మొత్తం చేతనైనా కాకుండా మెల్లమెల్లగా చేసుకోవాలన్నమాట. అది అయిపోయిందని అంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కదా అన్నట్టుగా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ జొన్న రవ్వ గట్క అయితే చేసి పెట్టేసాను అనమాట. చల్లారాక దీంట్లో చల్లైనా పోసుకోవచ్చు, చల్ల పోసుకుంటేనే బాగుంటుంది అనమాట. పాలు పోసుకుంటే ఎందుకో టేస్ట్ అంత మంచిగా ఉండదు అనమాట. ఒక టీ గ్లాస్ చేస్తే ముగ్గురికి అవుతుంది అనమాట. చాలు, మరి హెవీగా ఎందుకు. మళ్ళీ ఇది తిన్నా కూడా నంజు అంటారు, నంజు వస్తుంది. మాకైతే అలా వస్తుంది, అందరికి వస్తుంది లేదు, దగ్గు వస్తుంది బాగా ఎక్కువ. అది నాకు ఎప్పుడో ఒకసారి మేము చాలా డేస్ అవుతుంది అనమాట ఇది చేయక చేశాను. నెక్స్ట్ అలాగే కొంచెం సామాన్ అయిపోయినాయి, తీసుకురమ్మని చెప్పాలి. నైట్ ఇడ్లీ చేద్దామనేసి మార్నింగే అంటే బార్లే గింజలతోటి చేద్దాం అన్నట్టుగా నానబెట్టేసాను. ఒక 3 అవర్స్ ఏమో నానబెట్టేసి ఆ తర్వాత మిక్సీ పట్టి పెట్టేసాను అనమాట. నైట్ వరకు అది వంగుతుంది. ఇక్కడ ఇవి అయిపోయినాయి, ఇందులో స్టోర్ చేసుకుంటాం కదా దీని నిండా అయితే అయిపోయినాయి అనమాట. సో అవి కొంచెం వేయించి చల్లారాక ఆ దాంట్లోకి స్టోర్ చేసేసుకుంటా. పురుగులు వస్తున్నాయి ఇలాగే పెట్టేస్తే. వేయించామనుకోండి కొంచెం వేడయ్యేదాకా వేయించామంటే పురుగులు అనేది ఏది రావట్లేదు అనమాట, మంచిగా ఉంటుంది అదనమాట. ఈ కిటికీలో ఇలాగే ఉన్నాయన్నమాట. ఈ డోర్ వేసేసాను ఎందుకంటే దోమలు వస్తాయి సాయంత్రం కాగానే. ఇంక ఇది పెట్టించాం కానీ ఇందులో నుంచి కూడా దోమలు వస్తున్నాయి, ఈవినింగ్ కాగానే దోమలు వస్తాయి అనమాట. దీన్ని ఏం చేయలేము, ఇంకా నెట్ది పెట్టాలి సైడ్, అటు సైడు నెట్ది పెట్టాలంటే మళ్ళీ హోల్స్ పెట్టాలి. అప్పుడే తీసుకొస్తే అయిపోగాని అంత ఐడియా రాకుండే, తర్వాత వచ్చింది ఇది పెట్టినాక అయ్యో దోమలు వస్తాయి కదా అనేసి. చూడాలి, ఏమో పెట్టలేదు ప్రస్తుతానికైతే అట్లనే ఉంది. ఇదిగోండి బెలూన్స్ అయితే ఈ రూమ్లోనైతే ఇలా ఉందన్నమాట, మొత్తం చిందర వందరగా. కర్టెన్స్ తీసేసానండి, రిటర్న్ పెట్టేశాను ఎందుకు అనేసి, అంటే వేరే ఆర్డర్ చేశాను కదా, పెద్దగా లుక్ ఏం బాగాలేదు. సర్లే ఇంకా బర్త్డే కదా, ముందు రోజు ఒక 2 డేస్ ముందే ఏమో వచ్చింది అది. ఇట్లా ఉంటే ఎలా ఉంటుంది అన్నట్టుగా సర్లే అందరూ వస్తారు కదా బాగుండదు అన్నట్టుగా ఇంకా 2 రోజులు వేసాను. తర్వాత ఇవాళ రిటర్న్ పెట్టేసాను.
సో నార్మల్ ఇదనమాట. ఇంక ఇక్కడ మంత్లీ రేడియో ప్రాబ్లమ్స్ తెలిసిందే కదా. సో నేను ఇలా పెట్టేసుకుంటాను అనమాట ఒక సైడ్కు. అన్నీ ముట్టుకున్నాం అనుకోండి మళ్ళీ అన్నికి వాష్ చేయాలన్నమాట. అందుకే 3 డేస్ వరకు ఇక్కడ పెట్టేసుకుంటాను అనమాట బట్టలు అనేవి, మళ్ళీ ఏం ముట్టుకోకుండా. వచ్చేలా ఉంది పెయిన్స్, ఇక వచ్చే ముందు సిమ్టమ్స్ తెలుస్తాయి ఇక. బాగా బాడీ పెయిన్స్ అయితే 4-5 రోజుల నుంచి వస్తున్నాయి. ఈ బట్టలు కూడా కొత్త బట్టలు తీసేయాలి. ఇది కూడా బాగుందండి, మీషోలో ఆర్డర్ చేశాను. ఇది 300 350 కాటన్, చాలా బాగుంది. కానీ వాష్ చేస్తే ఎలా ఉంటుందో చూడాలి, బాగుంది ఇదైతే. పల్లీలు అవన్నీ వేయించి ఒక సైడ్కి పెట్టేసుకున్నాం అనుకో, మళ్ళీ డ్రై అయినాక అలా చదురుకుంటే అయిపోతుంది. ఫస్ట్ అయితే ఇల్లు ఊడుస్తా, మళ్ళీ టైం అవుతుంది కదా, 5:30 అవుతుంది. చూడండి పెట్టిందా మొత్తం పెడతావు నాకు తెలుసు మానివి. ఇదిగోండి ఇల్లు ఊడ్చేస్తే తర్వాత ఫ్రెష్ అయ్యి అదంతా పప్పులన్నీ కొంచెం వేడి చేసి పెట్టేసినామంటే డ్రై అయినా మొత్తం చల్లారినాక దాంట్లో స్టోర్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ బట్టలు కూడా చాలా అయినాయి అనమాట, 4-5 డేస్ అనమాట. అటు ఇటు మొత్తం ఆరేసాను స్టాండ్ మీద గిన. అంత అయినాక బయట కూర్చుంటా కాసేపు, చల్లగా ఉంటుందన్నమాట, బయట కూర్చుంటేనే బాగుంటుంది. సో ఇది ఓకేనా.
ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఈయన వచ్చేటప్పుడు అయితే సామాన్ తీసుకొచ్చిండు. కొన్ని సామాన్లు అయిపోయినాయి, పప్పులు గిన తీసుకొచ్చిండు అనమాట. ఒక కేజీ కేజీ తీసుకొచ్చిండు. సో నేను ఈ మధ్య ఒకలా అంటే పురుగులు పట్టకుండా, పురుగులు పడుతున్నాయి బయట ఉంటే, అంతకుముందు ఏమో ఫ్రిడ్జ్లో పెట్టేదాన్ని అనమాట. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టడం మానేశాను. ఈ ఇంట్లోకి వచ్చాక మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టడమే మానేశాను అనమాట. నేను ఎట్లా చేస్తున్నాను, ఎట్లా స్టోర్ చేసుకుంటున్నాను, అసలే పురుగు అనేది రావట్లేదు అనమాట. సో ఎలా చేసుకుంటున్నాను ఏంటి అనేసి ఇందులోనే చూపిస్తా చూడండి. కిచెన్ టిప్ చాలా యూస్ఫుల్ అనమాట. అంటే నాకైతే వర్కౌట్ అయింది, మంచిగా ఉంటున్నాయి ఒక 1 మంత్ దాకా నాకైతే. సో అంతకుముందు తీసుకొచ్చిన 2 ఉన్నాయి, మళ్ళీ ఇవాళ ఒక 2 రకాల పప్పులు అయితే తీసుకొచ్చిండు. సో వాటన్నిటినైతే నేనైతే ఇలా వేడి చేసుకుంటున్నాను అనమాట. ఒక 2-3 మినిట్స్ అంతే, అవి వేడయ్యే వరకు మాత్రమే, బాగా వేడి చేయకూడదు. బాగా వేడి చేసినా కూడా టేస్ట్ అనేది కొంచెం చేంజ్ అయిపోతాయి కదా మనం దేంట్లో వేసినా కూడా. సో కొంచెం వేడయ్యే వరకే, అది ఓన్లీ హీట్ అయ్యే వరకు మాత్రమే వేడి చేసుకొని సిమ్లో పెట్టేసి చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి కూడా చేసుకోకూడదు అనమాట. సిమ్లో పెట్టేసి ఒక 2-3 మినిట్స్ వరకు మొత్తం కలుపుతూనే ఉన్నాను నేను, అంటే మధ్యలో గ్యాప్ ఇవ్వద్దు అనమాట. మళ్ళీ కిందికి మాడిపోతాయి కదా, ఎక్కువ వేడవుతాయి కదా. సో అందుకే ఇలా అనుకుంటూ చేసుకోవాలన్నమాట. నిజంగా చాలా వర్కౌట్ అవుతుంది నాకైతే. ఇది థర్డ్ టైమా ఫోర్త్ టైమా అనుకుంటా చేయడం ఇలా.
అట్లా చేసిన వాటికి అసలు పురుగు అనేది రావట్లేదు అనమాట. సో మీరు కూడా ఇట్లా చేసుకోండి, స్టోర్ చేసుకోండి. 1 మంత్ కాదు, ఎక్కువ డేస్ అయినా ఉంటుంది. 1 మంత్ అని చెప్పాను కానీ ఇంకా ఎక్కువ డేస్ కూడా ఉంటుంది. అంటే నేను కేజీ కేజీ తెప్పిస్తాను అనమాట. ఏది తెచ్చినా కూడా పల్లీల కానించి అన్ని పప్పులు అయితే ఇలా చేసేసుకొని స్టోర్ చేసేసుకుంటున్నాను. అంటే చేసి ఎంబటే మనం స్టోర్ చేసే బాక్స్లలో పెట్టకూడదనమాట. అవనేది ఒక ప్లేట్లో పోసేసుకొని, ప్లేట్ అనే కాదు దేంట్లోనన్నా పోసుకోండి, స్టీల్ వాటిలలో. మళ్ళీ ప్లాస్టిక్ యూజ్ చేయకుండా వేడిది ప్లాస్టిక్ దాంట్లో పోస్తే మంచిది కాదు కదా. అవి మొత్తం చల్లారాక ఆ తర్వాత స్టోర్ చేసుకోవాలన్నమాట. అవి చల్లారాలి పూర్తిగా, లేదు అనేసి అంటే అది వేడి మీదనే ఆ స్టోర్ చేసుకునే బాక్స్లలో వాటిలలో స్టోరేజ్ కంటైనర్లో పోసామనుకోండి, అవి ఏంటి అంటే ఆ వేడికి వాటర్ వస్తాయి అన్నమాట. చుట్టూ తేమలాగా వస్తాయి అన్నమాట. దానివల్ల మళ్ళీ పచ్చిగా అయిపోతాయి, అవి ఖరాబ్ అయిపోతాయి అన్నమాట. అందుకే మొత్తం అన్నీ మొత్తం చల్లారాక ఆ తర్వాత మనం స్టోర్ చేసుకోవాలన్నమాట. నిజంగా చాలా బాగా నాకైతే ఇంతవరకు అయితే ఇలా చేయడం వల్ల ఇంతవరకు అయితే ఎప్పుడూ పురుగు అనేది అయితే రాలేదన్నమాట. అంతకుముందు నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకునేదన్నమాట. ఆ ఫ్రిడ్జ్ మొత్తం వీటితోటే నిండిపోయేది. ప్రతి ఒక్కటి ఏది తెచ్చినా కూడా రవ్వల కానించి పప్పులు అన్నీ ఫ్రిడ్జ్లోనే పెట్టేదన్నమాట. నాదో చిన్న ఫ్రిడ్జ్, ఇంకా చిన్న ఫ్రిడ్జ్లు కూడా ఉంటాయిలేండి. కానీ నాకేంటి అంటే ఇప్పుడు డబల్ డోర్ ఫ్రిడ్జ్ ఉంటే బాగుండు అనేసి అనిపిస్తుంది. సైడ్కి ఫ్రిడ్జ్ అదే మనకు బీరువా టైప్ వచ్చేది. ఇక నెక్స్ట్ అదే టార్గెట్ మనది. ఇది పోయింది అనేసి అంటే ఇక అదే అనమాట మనది. ఎన్ని ఉన్నా సరిపోదండి ఫ్రిడ్జ్, ఎంత ఉన్నా కూడా అన్నీ. ఇప్పుడు కొంచెం బెటర్ లేండి. ఇంక ఇవన్నీ ఇలా చేసుకొని బయట స్టోర్ చేసుకుంటున్నాను కాబట్టి ఇవన్నీ బయటనే ఉండేస్తున్నాయి అన్నమాట. ఇవి కూడా పెట్టేసామంటే ఫుల్ అయిపోతే ఆగమాగం ఉంటుంది నాది ఫ్రిడ్జ్ అయితే. ఎంత చదివినా కూడా కొంచెం ఆగమాగమే ఉంటుంది. సో ఇప్పుడు కొంచెం బెటరే. అంటే నేను పిండి ఇలాంటివి రవ్వలు కాదు, గోధుమ పిండి, మైదా పిండి, శనగపిండి మాత్రం ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసేసుకుంటున్నాను అనమాట వాటినైతే. ఈ పప్పులు ఇవన్నీ మాత్రం ఇంకా బయటనే పెట్టేసుకుంటున్నాను అన్నీ. మనం ఎంత కావాలో అంత స్టోర్ మనం నార్మల్గా కిచెన్లో ఇప్పుడు ఇవి స్టోర్ చేసుకునే వాటిలో అన్నీ పట్టకపోవచ్చు. మనం కేజీ తెచ్చింది కేజీల అలా పట్టకపోవచ్చు. మనం ఎంత కావాలో అంత పోసేసుకొని మిగతాది ఒక కవర్లో పెట్టేసుకొని బయట పెట్టేసుకుంటే అయిపోతుంది. అట్లయినా ఏం కాదు, అట్లా కూడా పెట్టుకోవచ్చు. అన్ని డబ్బాలోనే అవసరం లేదు, ఆ కవర్లో పెట్టేసి కూడా స్టోర్ చేసేసుకోవచ్చు అనమాట, ఏం కాదనమాట. ఇంక ఇక్కడైతే మానిపాపకైతే హోంవర్క్ చేపిస్తున్నాడు మా ఆయన అయితే.
పల్లీలు అయితే పట్టి పెట్టేసిన. ఇంకా పల్లీలు వేయించేటప్పుడే ఈ కొంచెం ఎక్కువ గోలించుకున్నాను అనమాట. పల్లీలు, పుట్నాలు, అలాగే కొబ్బరి ఉందన్నమాట, నిన్న మానిపాప బర్త్డే రోజు కొట్టింది. సో అది చట్నీకి. అదే బార్లే గింజలు ఇడ్లీ అనేసి అన్న, ఇడ్లీ అయితే ఇడ్లీ, దోశ అయితే దోశ అనమాట. సో ఇదన్నమాట బ్లాగ్ అయితే. ఇవి ఇంకా ఇవి store చేసేసుకోవడమే, వీటికి అవసరం లేదు. ఇంకా వీటికైతే మరి లవంగాలు వేస్తారు అనుకుంటా, మేబీ లవంగాలు సన్న రవ్వకైతే లవంగాలు వేసి పెడతాను నేను. మరి దీనికి కూడా అట్లే వేస్తే బెటర్ ఏమో. నాకైతే ఏం పురుగు వస్తలేవు, ఎందుకంటే కొంచెం కొంచెమే తెచ్చుకుంటాం కదా, ఒక 3 సార్లకు వస్తుందేమో మాకు ఇదైతే. అంతే పొడి పొడి చేసుకుంటాం మేము కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట, తొందరగా అయిపోతుంది. తెచ్చినంటే తొందరగా కూడా వచ్చేస్తుంది అనమాట. వీటిగా ఏం పట్టవు, ఇవి కూడా అంతే ఈజీగా ఒక 2-3 టైమ్స్ వస్తుంది. ఇవి కూడా అంతేగా పురుగు వచ్చేసింది ఇలా ఆల్రెడీ కడుగుతాం కాబట్టి సో నో ప్రాబ్లం అనమాట. ఇదనమాట బ్లాగ్ అయితే. మీకు కనుక బోలు ఎదరాలే, బోలెడన్నీ ఉన్నాయి. పని పని తగ్గుతుంది అంటే ఎక్కువ తప్ప తగ్గుతాయి అనమాట. సో ఇది ఈరోజు బ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.